Hi, good morning everybody. January 1st completed. This is second. కొత్తగా ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాం. Actually from tomorrow onwards CBSE real public examinations start అవుతున్నాయి. బిజినెస్ స్టడీస్తో 3rd January first exam కాలేజీలో స్టార్ట్ అవుతుంది. Till 24th Jan I think practicals run అవుతూనే ఉంటాయి. పొంగల్ వెకేషన్కి ముందు కొన్ని పెట్టాం, తర్వాత కొన్ని పెట్టాం. అది అయిన తర్వాత థియరీ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి. తర్వాత జేఈ, నీట్, ఇలా అకాడమిక్ ఇయర్ అంతా బిజీగా ఉంటుంది. మరి నా ఫ్యాన్స్ అందరికీ చెప్పే విషయం ఏంటంటే, కవిత్వం కొంచెం గ్యాప్ వస్తుందేమో అనిపిస్తుంది. మరి సరస్వతి కటాక్షం ఎలా ఉంటే మా అమ్మ దయ, మళ్ళీ కలుద్దాం మీతోటి. అంతవరకు మీ హృదయాల్లో నా స్థానం సుస్థిరంగానే ఉంటుందని ఆకాంక్షిస్తున్నాను, ఆశిస్తున్నాను. సెలవు.